రాష్ట్రంలో ముఖ్యంగా మంత్రివర్గ సహచరుల మధ్య హెలికాప్టర్ వినియోగం చర్చనీయాంశమైంది. తమలోని కొందరు మంత్రులు చిన్నపాటి పర్యటనలకు కూడా హెలికాప్టర్లు వాడుతున్నారని, కొందరు మంత్రులు సుదూర ప్రాంతాల్లోని కార్యక్రమాలకు హాజరు కావాల్సి వచ్చినా అవి అందుబాటులో ఉండడం లేదని నిరసన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ఖజానా వట్టిపోయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవైపు బహిరంగ ప్రకటిస్తుంటే మంత్రుల విచ్చలవిడితనం ఏమిటని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఓ రకంగా దివాళా తీసిందన్నట్లుగా మాట్లాడతారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి హెలికాప్టర్ల వాడకంపై చేస్తున్న ఖర్చుపై వివాదం రగులుతోంది. అయితే ఈ వివాదం ఇప్పుడే మొదలు కాలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర గడిచిపోగా దాదాపు ఏడాది కాలంగా ఈ హెలికాప్టర్ల వాడకంపై తరచూ వివాదాలు తలెత్తుతున్నాయి. చిన్న చిన్న కార్యక్రమాలకు, రాజధాని హైదరాబాద్ కూతవేటు దూరంలోని ప్రాంతాలకు, చివరకు శివారు ప్రాంతాలకు వెళ్లేందుకు కూడా హెలికాప్టర్లు వినియోగిస్తున్నారు. ఈ బంపర్ ఆఫర్ కొంతమంది మంత్రులకే పరిమితమవుతుంది. ముగ్గురు నలుగురు మంత్రులు మాత్రమే ముఖ్యమంత్రి స్థాయిలో హెలికాప్టర్ను వాడేస్తున్నారు. మిగతా కొందరు మంత్రులు అరిచి గీపెట్టినా ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య కార్యక్రమం అయినా హెలికాప్టర్ సర్వీసు అందుబాటులో లేదంటున్నారు అధికారులు. కొందరు మంత్రులు మాత్రమే హెలికాప్టర్ సౌకర్యాన్ని వినియోగించుకుంటూ ఉండగా మిగతా వారికి ఆ అవకాశం దక్కకపోవడంపై వారిలో అసహనం వ్యక్తమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ పరిణామం ప్రభుత్వానికి ఇంటా బయట తలనొప్పిగా పరిణమించింది. కొన్ని ముఖ్య శాఖలు నిర్వహిస్తున్న మంత్రులు తక్కువ దూరాలకు కూడా తరచుగా హెలికాప్టర్ వినియోగిస్తున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలకే కాకుండా చివరకు ప్రైవేట్ ఫంక్షన్లు, విందులకు కూడా వినియోగిస్తున్నారనే ఆరోపణలు రాజకీయ వర్గాల్లో ఉన్నాయి. ఒకరిద్దరు మంత్రులైతే హెలికాప్టర్ దిగడం లేదని, ఇంట్లో నుంచి కాలు బయట పెడితే హెలికాప్టర్లో వినియోగిస్తున్నారని చెబుతున్నారు. ఎవరైనా అభ్యంతరం చెబితే తాము కూడా ముఖ్యమంత్రి అభ్యర్థులమేనని, తమకు రేవంత్ రెడ్డితో సమానంగా హెలికాప్టర్ వాడే వెసులుబాటు ఉందని తెగేసి చెబుతున్నట్టు సమాచారం. నల్గొండ జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు అసలు హెలికాప్టర్ను విడిచిపెట్టడం లేదని, పోటీపడి మరీ వినియోగిస్తున్నారని, సొంత నియోజకవర్గానికి వెళ్ళినా ఇతర ప్రాంతాలకు వెళ్లవలసి వచ్చినా, చివరకు 50 నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్యటనకు వెళ్ళినా దానిని వాడుతున్నారని చర్చ జరుగుతోంది. ఈ పరిణామాలు సచివాలయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. మరీ ముఖ్యంగా నలుగురు ఐదుగురు మంత్రులే రెగ్యులర్గా హెలికాప్టర్ను వాడుతున్నారని అంటున్నారు. ఒక మంత్రి రంగారెడ్డి జిల్లాలో, మరొకరు హైదరాబాద్ శివారులో పర్యటన కోసం కూడా హెలికాప్టర్ వాడుతున్నట్లు రికార్డులు చెబుతున్నాయి. మరికొందరు మంత్రులు ప్రభుత్వ కార్యక్రమాల కోసం దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చినా హెలికాప్టర్ ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని వాపోతున్నారు. హెలికాప్టర్ ఎక్కే భాగ్యం దక్కని ఆ మంత్రులు ప్రోటోకాల్ విభాగం అధికారులపై మండిపడుతున్నారు. ముఖ్యంగా నల్గొండ జిల్లాకు చెందిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రమే హెలికాప్టర్ను ఎక్కువగా వాడుతున్నారని ఓ సీనియర్ మంత్రి తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేయడంతో మంత్రుల మధ్య హెలికాప్టర్ పంచాయతీ నడుస్తుందన్న విషయం తేటతెల్లమైంది. గత ఏప్రిల్ రెండో వారంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ చేసిన వ్యాఖ్యలు ఈ వివాదానికి మరింత మంటపెట్టాయి. నల్గొండ, ఖమ్మం మంత్రులకి గాలి మోటార్ భాగ్యం లభిస్తోందని, రాష్ట్రంలో ఆ రెండు జిల్లాల నేతల రాజ్యం నడుస్తుందని ఆయన వ్యాఖ్యలు కలకలం రేపాయి. ఈ మంత్రులు సొంత నియోజకవర్గాల నుంచి హైదరాబాద్ రావడానికి సెక్రటేరియట్పై ఒక హెలిప్యాడ్ నిర్మించాలని కూడా దామోదర్ ప్రభుత్వానికి సూచించారు.
ఇప్పటివరకు తాను సొంతంగా ఒక్కసారి కూడా హెలికాప్టర్ ఎక్కలేదని తెలిపారు. ఒకరిద్దరు మంత్రులకే హెలికాప్టర్ సదుపాయాన్ని తరచూ అందించడం, మిగతా మంత్రులను కనీసం ఖాతరు చేయకపోవడంపై కొందరు మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు కూడా చేసినట్లు చెబుతున్నారు. ఈ పరిస్థితులు గమనిస్తే కొందరు మంత్రులకు హెలికాప్టర్ షటిల్ సర్వీస్లా మారిందన్న వెటకారపు వ్యాఖ్యలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది మంత్రులు హెలికాప్టర్ను పల్లె వెలుగు బస్సులా మార్చేశారంటూ సెటైర్లు వేస్తున్నారు. మరికొందరైతే హెలికాప్టర్ను రిక్షాలా మార్చేశారంటూ వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారు. ప్రజల పన్నులపై నడుస్తున్న ప్రభుత్వం కొందరు మంత్రులను సంతృప్తిపరిచేందుకే ఖర్చు చేస్తుందని ఆరోపిస్తున్నారు. ఒక గంట హెలికాప్టర్ ప్రయాణానికి లక్షల్లోనే ఖర్చు అవుతుందని, మంత్రులకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలిసి కూడా అనవసరంగా ఇలా ఎందుకు ఖర్చు చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ చెప్పిన భాష్యం కూడా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు పర్యటనకు ఒక అధికారినికి ప్రత్యేకంగా హెలికాప్టర్ కేటాయించారని విమర్శించారు. ఇప్పుడు మంత్రులు హెలికాప్టర్లు వినియోగించుకుంటే తప్పేమిటని ప్రశ్నించారు. రోడ్డు మార్గంలో ప్రయాణించడం కంటే హెలికాప్టర్లో ప్రయాణించడం వల్ల ఖర్చు తక్కువ అవుతుందని బీఆర్ఎస్ నేతలు ఇది తెలుసుకోవాలని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ హెలికాప్టర్ వివాదానికి CM Revanth Reddy full stop ఎలా పెడతారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఓవైపు స్వయంగా తానే రాష్ట్ర ఖజానా గురించి ఆవేదన వ్యక్తం చేసిన నేపథ్యంలో ఇప్పుడు మంత్రుల దుబారా ఖర్చును అదుపులో పెట్టగలుగుతారా, లేదంటే వాళ్ళను టచ్ చేయలేరా అన్నది చూడాలి.